అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to AR thoughts. ఈ వీడియోని చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ 195. వాళ్ళని ఇంటి దగ్గర దింపి ఆఫీస్కి వెళ్ళిపోతాడు హర్ష. నైట్ వచ్చేసరికి ఇల్లంతా డెకరేట్ చేయిస్తుంది సింధూజ. 5 ఇయర్స్ మ్యారేజ్ యానివర్సరీని ఇంట్లో వాళ్ళతో హ్యాపీగా గడిపిస్తారు అంజలి, హర్ష. నైట్ 11 అవుతుండగా ప్రోగ్రాం అయిపోయి ఎవరి రూమ్లోకి వారు వెళ్ళిపోతారు. పిల్లలు సింధూజ దగ్గర పడుకుంటానని చెప్పడంతో హర్ష కోసం రూమ్కి వస్తుంది అంజు. ఎక్కడా కనిపించలేదు. కింద పైన అన్ని రూమ్స్ చెక్ చేసి ఇక టెర్రస్ మీదికి వెళ్తుంది అంజు. పున్నమి వెన్నెలలో నెలరాజుని తలపిస్తున్న ఆయన దేహం ప్రకాశవంతంగా మెరుస్తుంటే చిరునవ్వులు చిందిస్తూ అతడిని చేరుకుంటుంది అంజు. ఆమె కోసమే ఎదురు చూస్తున్నాడేమో అన్న సంతోషం ఆమెలో. దగ్గరికి వెళ్ళి మెల్లగా వెనక నుండి హత్తుకొని ఏ ఆచ్ఛాదనం లేని వీపు మీద పెదవులు నిలిపి చిరుముద్దు ఇవ్వగానే అతడు పెదవులు విచ్చుకొని ఆమె చెయ్యి పట్టుకొని ముందుకు తెచ్చుకొని ఆమెని అమాంతం లిఫ్ట్ చేసి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఐ కాంటాక్ట్ మిస్ అవ్వకుండా ఆమెతో సహా స్విమ్మింగ్ పూల్లో దూకేస్తాడు హర్ష. ఆమెకు ఊపిరాడక టక్కున వాటర్లో నుండి పైకి తేలుతుంది. అలాంటి చర్య ఎక్స్పెక్ట్ చేయని అంజు ఒక్కసారిగా షాక్ అయ్యి ఊపిరి ఫాస్ట్గా తీసుకుంటూ అతడిని చూస్తూ, ఏంటి హర్ష ఇలా ఇంత చలిలో పూల్లో ఎత్తేసావేంటి అనగానే, మన యానివర్సరీ సర్ప్రైజ్ బేబీ అంటాడు ఆమెని హత్తుకొని. అబ్బా చలి పెడుతుంది హర్ష, వెళ్ళిపోదాం అంటుంది. నీకు చలి పెట్టకుండా నేను చేస్తాను కదా అంటూ ఆమె డ్రెస్ లోపలికి చేతులు పోనిస్తుంటే ఒంట్లో వేడి మెల్లగా బయటకు వస్తుంది అంజలికి. అక్కడ వాతావరణం చల్లగా వాటర్లో ఇంకా మూడ్ని చేంజ్ చేస్తుంటే హర్ష ఆమె ప్రతి అణువు తడుముతుంటే ఆమె ఒంట్లో కొన్ని వేల ప్రకంపనలు. ఏం చేస్తున్నావు అంటుంది తడబడుతూ. లోపలికి వెళ్దాం పదా అతని చేతులకి టెంప్ట్ అవుతూ. ఏ ఇక్కడ బాలేదా అంటాడు ఆమె చెవి దగ్గరికి వచ్చి. నైట్ క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, వాటర్లో ఉంటే కోల్డ్ అవుతుంది, పదా హర్ష అనగానే నాకు ఒక డ్రీమ్ ఉంది బేబీ అంటాడు ఆమె చెవి దగ్గరికి వచ్చి. ఏంటి అంటుంది. ఏంటంటే అంటూ ఆమెను అభిముఖంగా తెచ్చుకొని ఆమె నీలి కనుల సముద్రంలో బందీ అయిపోతూ రెప్ప వేయకుండా చూస్తూ, ఇలా చీకట్లో చంద్రుడి వెలుగులో ఇలా ఈ నీటిలో వచ్చే పిల్లగాలులు అలా అలా పలకరిస్తూ ఉంటే మనల్ని చూస్తున్న చంద్రుడు నక్షత్రాలు సైతం సిగ్గుపడేలా పంచభూతాలలో ఒకటైన ఈ నీరు సాక్షిగా నేను నీలో కరిగిపోవాలి అంటున్న అతడి మాటలకి నోరు పెద్దగా తెరుచుకొని చూస్తుంటే అలా నోరు తెరిచావు, వాటర్ పోతాయి ముయ్యి అని నోరు మూసేస్తాడు. అతడి కోరికకి ఆశ్చర్యపోతూ, ఏంటి బాబు మళ్ళోసారాను అనగానే, ఇది మాటలతో టైం వేస్ట్ చేసే సమయం కాదు బేబీ, చేతలతో చేసే సమయం అంటాడు హస్కీగా. ఈ వాటర్లోనా? అవును అంటాడు సింపుల్గా. నీకేమైనా పిచ్చా? ఈ వాటర్లో how is it possible? ఆశ్చర్యపోతూ, బాబోయ్ నీ కోరికలేంట్రా బాబు, రాస్తున్న నాకు కూడా సిగ్గేస్తుంది. ఎందుకు పాప అంత బాధ, నేను చూసుకుంటాను కదా అంటాడు. ఏం చూసుకుంటావు? మీదనైనా యుద్ధం చేస్తున్నావా? నేను చూసుకుంటాను కదా అంటున్నావు అంటున్న ఆమె మాటలు గొంతులోనే ఆగిపోయి ఆమె తడి చేరిన పెదవులని చూస్తూ అంత చీకట్లో కూడా చంద్రుడి వెలుగులో చూస్తుంటే ఆమె పెదవులకి బానిసగా మారి తేనెలూరే అధరాలని అందుకుంటాడు. మోజు లేదనుకో ఉందనుకో ఇందరిలో ఎలా మనకు, మోగి పొమ్మనకు చీకటిలో ఇద్దరమే ఉన్నామనుకో, చూడగా సహించని వెన్నెల హాహాహా దహించిన కన్నుల కళ్ళు మూసేసుకో హాయిగా. ఇంకా ముద్దులోనే అతడి ప్రేమని తెలియజేస్తూ ఎంతసేపు అలా ఉన్నారో కూడా తెలీదు. ఇద్దరు ఆ ముద్దుని అలాగే కొనసాగిస్తూ అతని చేతులు ఆమె ప్రతి అణువుని తడుముతుంటే ఒంట్లో నరాలు జివ్వుమని లాగగానే గట్టిగా అతనిని చుట్టుకొని ఆమె చేతులు అతడి వీపుని తడుముతూ ఉంటాయి. ఆమె స్పర్శకి ఇంకా వివశుడవుతుంటే క్షణం లేట్ చేయకుండా ఆమెలోకి చేరిపోతాడు. సృష్టి కార్యానికి దేవుడు కూడా సహకరించినట్లు చల్లటి గాలులు వారి ఇరువురిలో కొన్ని కోట్ల విద్యుత్ను ప్రసరింపజేస్తుంటే అంతులేని సుఖాలను ఆఖరి నిమిషం వరకు అనుభూతి చెందుతూ వాళ్ళు గొడవపడ్డ అన్ని రోజుల విరహాన్ని ఆ కలయికలో ఆమెకు తెలియజేశాడు. అంత చలిలో కూడా అంజలికి చెమటలు పట్టేస్తుంటే వాటిని పెదవులతో తుడుస్తూ are you satisfied అంటాడు చెవి దగ్గరికి వచ్చి హస్కీగా. అతని నోటి మీద చెయ్యి అడ్డం పెడుతుంది అంజలి. ఛీ, నీకు రోజు రోజుకి సిగ్గు లేకుండా పోతుంది. చెప్పానుగా బేబీ రొమాన్స్లో సిగ్గుపడకూడదు అని అనగానే పదా వెళ్దాం, నాకు చలేస్తుంది. మరి చలిలో చెమటలు ఎందుకు పడుతున్నాయి? అబ్బా ప్లీజ్ హర్ష, ఎక్కువసేపు వాటర్లో ఉండకూడదు పదా అంటూ టవల్ చుట్టుకొని రూమ్కి వస్తారు. ఇక డ్రెస్ వేర్ చేసి బెడ్ మీద వాలిపోతారు. అంజలి హర్ష దగ్గరగా జరిగి, ఎందుకు నా కోసం ఇన్ని చేస్తున్నావు? అసలు నీకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్న ఎమోషనల్ ఎఫెక్షన్స్ అంటే పడదు కదా, ఎందుకు ఇలా అంటుంది. బేబీ ఒకటి చెప్పనా, నువ్వు అగ్రికల్చర్ చేస్తుంటే నాకు బాధేసింది. నిన్ను కష్టపెట్టకుండా చూసుకోవడానికి నేనున్నాను. ఎందుకో వాళ్ళలో నువ్వు కనిపించావు, అందుకే నీ పేరు మీద బ్యాంక్ ఓపెన్ చేయించాను. వాళ్ళ దీవెనలతో నా బేబీ 100 years నా కోసం శ్రమ పడుతుంది కదా అంటూ ఐవింగ్ చేస్తాడు.
అతను అలా అనగానే ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ ఏం చెప్పాలో అర్థం కాక అతడి తలని ఆమె గుండెల్లో దాచుకుంటూ తల మీద ముద్దు పెట్టి అతడి తల నిమురుతూ ఉంటుంది. ఆమె స్పర్శలో హాయిగా బజ్జుంటాడు. అంజలి అతడి స్పర్శలో హాయిగా నిద్రపోతుంది. అలా రోజులు గడిచిపోతున్నాయి. శ్వేత పెళ్లి ముహూర్తం కూడా దగ్గర పడుతుంది. పెళ్లికి కావాల్సిన షాపింగ్ హైదరాబాద్లోనే చేస్తానడంతో హర్ష కార్డు ఇచ్చి అంజలిని, శ్వేతని, నిత్యని షాపింగ్కి పంపిస్తాడు. అంజు ఇంటికి కాల్ చేసి ఇక సింధూజని, లక్ష్మిని మాల్కి రమ్మనడంతో ఇక వాళ్ళు కూడా వెళ్ళి శ్వేతకి శారీస్ సెలెక్ట్ చేస్తూ ఉంటారు. శారీస్ సెలెక్ట్ చేస్తుంటే ఒక్కసారిగా మెరుపులాగా శ్వేత ఎదురుగా నిలబడతాడు యశస్వి. కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఆమె ఫేస్ ముందు చిటిక వేసి, హలో మేడం, ఏంటి అలా చూస్తున్నావు, మీరు ఇక్కడ అంటూ ఒక్కో పదం మెల్లగా పలుకుతుంది. హా, అమ్మ వాళ్ళు కూడా వచ్చారు, ఒకసారి అటు చూడు అంటూ చూపిస్తాడు. అత్తయ్య మీరు ఎప్పుడొచ్చారు? ఇప్పుడే వస్తున్నాం శ్వేత అంటుంది. హర్ష యశస్వికి కాల్ చేసి పిలిపిస్తాడు. పెళ్ళి అయ్యే వరకు వాళ్ళకి అన్ని ఏర్పాట్లు హైదరాబాద్లోనే చేయిస్తాడు. ఇక అందరూ కలిసి షాపింగ్ చేస్తూ ఉంటారు. శ్వేత శారీస్ సెలెక్ట్ చేయడంలో యశస్వి హెల్ప్ చేస్తాడు. అతడికి నచ్చినవి తీసుకుంటుంది శ్వేత. ఆమె షాపింగ్ ఫినిష్ కాగానే అతడి షాపింగ్కి తీసుకెళ్తాడు. ఇక వాళ్ళని ప్రైవసీగా ఉంచాలని వీళ్ళు వాళ్ళని డిస్టర్బ్ చేయరు. పెళ్లి కూతురు షాపింగ్ ఫినిష్ కాగానే మిగతా వాళ్ళు కూడా షాపింగ్ చేస్తూ ఉంటారు. ఇక యశస్వి పెళ్లి బట్టలు సెలెక్ట్ చేస్తూ కొన్ని నచ్చినవి పక్కన పెట్టి ట్రయల్ చేయడానికి రూమ్కి వెళ్తాడు. హలో మేడం, తమరు కూడా వస్తారా అంటాడు. నేనెందుకు అంటుంది. నీ ఎంకమ్మా, నేనెందుకు అంటావేంటే, నా డ్రెస్సెస్ ఎవడు సెలెక్ట్ చేస్తాడు అనగానే అప్పటి వరకు నైస్గా మాట్లాడిన యష్ బాబు ఇప్పుడు మాస్గా మాట్లాడుతుంటే నోరెళ్ళబెట్టి చూస్తుంది శ్వేత. చూసింది చాలు కానీ దా అని చెయ్యి పట్టి లాక్కొని పోతాడు. ఇక డ్రెస్ వేర్ చేసి డోర్ ఓపెన్ చేసి ఆమెకు చూపెడతాడు. ఇది బాలేదు అంటుంది ఫేస్ని ఒక రకంగా పెట్టి. ఇంకొక డ్రెస్ వేర్ చేస్తాడు. హో సో నైస్ అనగానే నిజమా అంటాడు. నిజం అంటుంది. ఒకసారి ఇలా రా. ఎందుకు? నిజమా కాదా చూద్దాం అంటాడు. అతని మాటలకి ఏం అర్థం కానట్లుగా చూస్తూ ఉంటుంది. ఓయ్ దా అంటూ ఆమె చెయ్యి పట్టి లోపలికి లాక్కుంటాడు. ఏంటి పాప లోపలికి రమ్మంటే ఓవరాక్షన్ చేస్తున్నావు? నువ్వు ఎందుకు పిలుస్తున్నావో నాకు తెలుసులే, అందుకే రావట్లేదు. ఏం తెలుసు అంటూ ఆమెని వాల్కి లాక్ చేసి అతడి ఫేస్ ఆమె దగ్గరగా తెస్తుంటే చిరుచెమటలు పడుతున్నాయి శ్వేతకి. ప్లీజ్ సార్ మీరు దూరం జరగండి అంటుంది. ఏమైనా కాలేజ్ అనుకుంటున్నావా సార్ అని పిలుస్తున్నావు?
ఎక్కడైనా మీరు నాకు సరే కదా అనగానే, సరే నీ ఇష్టం, నువ్వు ఎలాగైనా పిలుచుకో అంటూ అతని పెదవులని ఆమె పెదవుల దగ్గరికి తెస్తుంటే దూరంగా తోసి బయటకు పారిపోతుంది శ్వేత. ఆమె అలా వెళ్ళగానే చిన్నగా నవ్వుకుంటూ స్టూపిడ్ అని ముద్దుగా తిట్టుకుంటాడు. ఇక అందరి షాపింగ్ ఫినిష్ కాగానే ఇక అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతుండగా అంజలి మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్లో ఏదో మాట్లాడి కాల్ కట్ చేసి డ్రైవర్కి అడ్రస్ చెప్పి అక్కడ ఆపమంటుంది. ఇక ఆమె చెప్పిన అడ్రస్కి తీసుకెళ్తాడు డ్రైవర్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.